మహాభారతంలో కురుక్షేత్ర యుద్ధం జరుగుతున్నప్పుడు కర్ణుడిపైకి అర్జునుడు తన బాణాన్ని సంధించగా కర్ణుడి యొక్క రథం 8 అడుగుల మేర వెనక్కు జరిగింది. అప్పుడు కర్ణుడు అర్జునుడిపైకి బాణం వేసినప్పుడు అర్జునుడి యొక్క రథం 2 అడుగులు వెనక్కి వెళ్ళింది. అప్పుడు విజయ గర్వంతో అర్జునుడు, కృష్ణ పరమాత్మ చూసావా, నేను వేసిన బాణానికి కర్ణుడి యొక్క రథం 8 అడుగులు వెనక్కి వెళ్ళింది అనగానే శ్రీకృష్ణుడు చిరునవ్వు చిందిస్తూ, అర్జున, నీతో ఉన్నది ముల్లోకాలను ఏలే శ్రీకృష్ణ పరమాత్ముడు, నీ రథం పైన ఉన్నది అన్ని యుగాలలోకి అత్యంత బలవంతుడైన హనుమంతుడు. వీరిద్దరూ ఉండగానే నీ రథం 2 అడుగులు వెనక్కి వెళ్ళిందంటే నువ్వు వేసిన బాణానికి కర్ణుడి రథం 8 అడుగులు వెనక్కి వెళ్ళినప్పుడు దానికి వెయ్యింతలు నీ రథం వెనక్కి వెళ్ళినట్టే అని కృష్ణ పరమాత్ముడు చెప్పాడట. అప్పుడు అర్జునుడు ఆలోచనలో పడ్డాడు. దీని ద్వారా మనకు శ్రీకృష్ణ పరమాత్ముడు చెప్పాలనుకున్న నీతి ఏమిటంటే, ఇక్కడ కర్ణుడు గొప్పవాడా కాదా అన్న విషయం కాదు, అసలు ఎదుటివారి శక్తిని ఎప్పుడూ తక్కువగా అంచనా వేయకూడదు అని చెప్పడానికి ప్రయత్నం చేశారు శ్రీకృష్ణ పరమాత్ముడు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నలుగురికి షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. సర్వే జనః సుఖినో భవంతు.